దేవుళ్ళనే మోసం చేసిన పాపాత్ముడు అమ్మవారి కోపానికి భయపడి ఈ రోజు మెదక్ జిల్లాకు రావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖం చాటేశాడని, పంద్రాగస్టు కల్లా రుణమాఫీ చేస్తారని అమ్మవారి మీద ప్రమాణం చేసిన మూర్ఖుడు రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ ప్రభుత్వంపై హరీష్ రావు మండిపడ్డారు. రామాయంపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు హాజరయ్యారు. ఆయనకు స్థానిక బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులతో పాటు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వాగతం పలికారు. ఒకటో వార్డు నుంచి స్థానిక మెదక్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బతుకమ్మ ఆటలాడుతూ మహిళలు ర్యాలీలో పాల్గొన్నారు. రామాయంపేట మున్సిపల్ పట్టణమంతా గులాబీమయమైంది. స్థానిక మెదక్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ స్పీకర్, బీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావులు మాట్లాడుతూ దేవుళ్ళని మోసం చేసిన మహా గొప్ప వ్యక్తి ఏడుపాయల అమ్మవారిపై, మెదక్ చర్చిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంద్రాగస్టు కల్లా రుణమాఫీ చేస్తారని ప్రమాణం చేసి మాట తప్పాడని, అమ్మవారికి భయపడే కరీంనగర్, వరంగల్ తిరుగుతూ మెదక్ జిల్లాకు మాత్రం రాలేకపోతున్నారన్నారు. బంధు ఎసరు పెట్టారని, బతుకమ్మ చీరలు, రంజాన్ తోఫా, కేసీఆర్ కిట్టు అన్ని బంధు పెట్టారని, రామాయంపేట అభివృద్ధి కేసీఆర్ హయాంలోనే జరిగిందని, రామాయంపేటకు డిగ్రీ కళాశాల ఇచ్చింది కేసీఆర్ కాదా, ఆర్డీఓ ఆఫీసు తెచ్చింది కేసీఆర్ కాదా అని వారు ప్రశ్నించారు. రోడ్లు బాగు చేసి ఇక్కడ భూముల విలువలు పెంచింది టీఆర్ఎస్ ప్రభుత్వం అని, కాంగ్రెస్ వచ్చి రెండున్నర సంవత్సరాలు అయిందని, రామాయంపేటలో ఒక్క రూపాయి కూడా పనిచేయలేరని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక యూరియా దొరకడమే గగనమైందన్నారు. ఇప్పుడు అప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటే ప్రస్తుతం పన్నెండు గంటలు కూడా చక్కగా సరఫరా కావటం లేదన్నారు. రామాయంపేటకు గుండాగిరి చేసే వాళ్ళు కావాలా, ప్రజలకు సేవ చేసే వాళ్ళు కావాలా, కార్యకర్తలే మీరే ఆలోచించుకోవాలన్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలకు అండగా ఉంటారని, వారిని ఎవరైనా బెదిరింపులకు గురి చేస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని, అప్పుడే కాంగ్రెస్ కు బుద్ధి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, మాజీ పీఏసీఎస్ చైర్మన్ బాదే చంద్రం, కొండారెడ్డి, పుట్టి యాదగిరి, చౌదరి సుప్రభాతరావు, ఉమామహేశ్వర్ శ్రీనివాస్ తో పాటు పన్నెండు మంది కౌన్సిలర్ అభ్యర్థులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, నాయకులు, మాజీ సర్పంచ్లు పాల్గొన్నారు.
తెలంగాణ కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి పదవిని విడిచిపెట్టుకొని తెలంగాణను మంచిగా చేస్తా అని చెప్పి వచ్చిన గౌరవ కేసీఆర్ గారి పాలనే భద్రంగా ఉంటది మనకని చెప్పిన. ప్రశాంతంగా ఉన్నాం ఆ కాలంలో, కేసీఆర్ ఉన్నంత కాలం ప్రశాంతంగా ఉన్నాం. మనం ఇక్కడ ఉన్నంత వరకు ఎట్లాంటి కొట్లాటలు లేవు, ప్రశాంతంగా ఉన్నాం. రెండేళ్ల క్రితం నేను చెప్పిన, ఇక్కడికి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు తట్ట తెలియదు, పార తెలియదు, వైర్ తెలియదు, పోలు తెలియదు, వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి విషయమే తెలియదు. ఓన్లీ ఒకటే ఒకటి తెలుస్తుంది, మల్కాజ్గిరికి వెళ్ళి గుండాలను తీసుకొచ్చి ఇక్కడ భయపెట్టుడే తెలుస్తుంది, అరాచకమే చేస్తారు, ఇబ్బంది పెడతారు అని చెప్పిన. అదే నిజమైందా కాలేదా?
నేను అంటున్నా, మన కేసీఆర్ సార్ గెలిచింటే ఈ పాటికి బీడీలు చేసే చెల్లెళ్లకు నాలుగు వేలు పడకపోవునా? ఆపటికి నాలుగు వేలు పడకపోవునా? నమ్మి రేవంత్ రెడ్డి ఓటేస్తే ఆగమైపోయింది. అయినా ఇంకా ఓటేద్దామా?
రుణమాఫీ దేవుళ్ళ కనబడ్డ దేవుని మీదల్లా ఒట్టు పెట్టిండు. మెదక్ల చర్చి మీద ఒట్టు పెట్టిండు, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు పెట్టిండు. ఏమని పెట్టిండు? పంద్ర ఆగస్టు కల్లా మొత్తం మందికి రుణమాఫీ చేస్తా అన్నాడు. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, రావే రావే రేవంత్ రెడ్డి, రామాయంపేట చౌరస్తాలో కూర్చొని మాట్లాడదా రుణమాఫీ అయిందేమో అన్న. వస్తుందా? పోలీసులు లేకుంటే దమ్ముంటే ఒక్కరిని రమ్మను, నేను ఒక్కరిని వస్తా, ఆయన ఒక్కరిని రమ్మను. అడుగుదాంపా చౌరస్తాలో రుణమాఫీ అయిందేమో. చారణ మంది.